వికారాబాద్ జిల్లా కేంద్రంలో మహిళల ఆరోగ్య రక్షణకు Swasth Nari Sashakt Parivar Abhiyan camp ప్రారంభమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ అనే మహిళా సంక్షేమ పథకాన్ని వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ క్యాంపులో ఆరు వందల అరవై ఏడు మంది మహిళలు పాల్గొనడం ద్వారా విశేష స్పందన లభించింది. పదిహేడు మంది అధునాతన డాక్టర్లు వైద్య సేవలను అందించారు. కుటుంబంలో మహిళల ఆరోగ్యం దృష్ట్యా ఈ పథకాన్ని ప్రతి మహిళ వినియోగించుకోవాలని వైద్యాధికారులు సూచించారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మహిళలకు ఆరోగ్య భద్రతతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని తెలిపారు.
ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, మెడికల్ కాలేజు రెండు వందల ముప్పై ఏడు కోట్లతోని ఇక్కడ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. పాత ప్రభుత్వంలో ప్రొసీడింగ్ మాత్రం ఇచ్చిపోయిన సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు నా ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే అయ్యి స్పీకర్ అయిన తర్వాత మరి ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా తీసుకురావడము, మరి అది గుట్ట మీద ఉంటే గుట్ట కిందికి తీసుకొని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలనే విధంగా దాన్ని చేయడము, ప్రారంభించడము కూడా జరిగింది. మరి అట్లనే పాత హాస్పిటల్ కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న హాస్పిటల్ అది వికారాబాద్ ప్రాంతంలో కూడా. మరి ఆ హాస్పిటల్ నుంచి కొత్తగా కట్టుకున్న ఈ హాస్పిటల్కి షిఫ్ట్ అయిన సందర్భంగా ఓపీ చాలా మట్టుకు తగ్గిపోయింది. ఓపీ చాలా మట్టుకు తగ్గిపోయింది. మళ్ళీ దాన్ని పెంచే విధంగా సూపరింటెండెంట్ గారిని, మరి ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లు డాక్టర్లను, సిబ్బందిని, హెచ్ఓడీస్ని, ముఖ్యంగా ఎవరైతే హెచ్ఓడీస్ ఇక్కడ పనిచేస్తున్నారో నా తరఫు నుంచి మీ అందరికీ ఒకటే సూచన, మీరు ఎక్కడైతే డ్యూటీ చేస్తున్నారో అక్కడ డ్యూటీలను సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి ఈ కార్యక్రమం మూలంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి హెల్త్ పరంగా చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ కూడా కేటాయించడము విషయాల్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని చాలా శ్రద్ధ తీసుకొని పనిచేస్తున్నాడు. ఒకటి ఎడ్యుకేషన్, రెండు హెల్త్. ఈ రెండు విషయాల లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బడ్జెట్లో కూడా చాలా డబ్బును కేటాయించడము, మరి వారంతా పెద్ద ఎత్తున పనిచేస్తున్నప్పుడు మన ధర్మం కూడా మనం నిర్వహించాలి. కాబట్టి నేను డాక్టర్లకు, హెచ్ఓడీస్కు, సిబ్బందికి, సూపరింటెండెంట్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం, మారుమూల ప్రాంతం, పేదరికం ఎక్కువ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో మీ విలువైన సమయాన్ని ఎక్కువ మటుకు కేటాయించి చివరి మనిషి దాకా మన సేవలు అందు అందుబాటులోకి రావాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం మీకు అందరికీ తెలియ తెలియని విషయం కాదు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకం ఏదైతున్నదో అది ఐదు లక్షల రూపాయలు చాలా పెద్ద ఎత్తున పేదలకు పనికొచ్చింది. మరి దాన్ని ముంగలికి తీసుకుపోతూ ఇప్పుడున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు దాన్ని పెంచడము. మరి నేను కూడా ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యేగా ఎక్స్ మంత్రిగా ఉన్నా ఆ రోజులలో కూడా ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక లైన్ ప్రకారము ఒక పదిహేను వేలు ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఇదొక మంచి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు రాష్ట్రమంతా ఈ కార్యక్రమంలో పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నా కూడా ప్రోగ్రాం మంచిదైనప్పుడు కంపల్సరీ అటెండ్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేమందరము అటెండ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మహిళలను సేకరించి వారికి ఎంత ఎంత వచ్చిందమ్మా మొత్తం నాలుగు వందల అరవై ఏడు మంది ఓపీ చేయించుకోవడము, వాళ్లకు వైద్య పరీక్షలు నిర్వహించడము, పదిహేడు రకాల స్పెషలిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉండడము, ఇవన్నీ మరీ ముఖ్యంగా వికారాబాద్ ప్రాంతం అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతము. అందులో వికారాబాద్ కానీ, తాండూరు కానీ, పరిగి కానీ, కొడంగల్ కానీ పేదరికం ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతంలో హెల్త్కు సంబంధించిన అవేర్నెస్ పెద్ద ఎత్తున జరగవలసి ఉన్నది.